హాయ్ ఫ్రెండ్స్, మట్టిది సాంబ్రాణి వేసుకోనికి మట్టి కుండి అనేది తీసుకొచ్చుకోవాలి. మనం టెంకాయ పీస్ ఉండేది ఆ విధంగా బాగా పతలాగా అట్లా మంచిగా పీకేసుకొని ఆ కుండీలో పెట్టేసి దాంట్లో నేను ఇప్పుడు సాంబ్రాణి గడ్డలు అనేది చూపిస్తా చూడండి. ఆ చిన్న చిన్న గడ్డ తీసుకొని మనం రాడ్డుతోటి మెత్తగా అనేది దంచేసుకోవాలి సాంబ్రాణి పొడి లెక్క. ఇప్పుడు సాంబ్రాణి పొడి అనేది రెడీ అయింది చూడండి. ఆ గడ్డను దంచుకుంటే కనుక సాంబ్రాణి పొడి అవుతుంది. ఒక కర్పూరం బిళ్ళ అనేది పెట్టేసి మనం ఒక అగ్గిపెట్టెతోటి వెలిగించుకోవాలి. ఒక కర్పూరం బిళ్ళ వేస్తే కనుక బాగా వెలుగుతుంది. ఆ విధంగా వెలిగిన తర్వాత సాంబ్రాణి పౌడర్ అనేది వేసేసుకొని ఒక ఇసనకర్రతో కానీ పేపర్తో కానీ ఇసురితే కనుక మంచిగా రగులుకొని మనకు ధూపం అనేది రెడీ అవుతుంది చూడండి సాంబ్రాణి అనేది. మీరు కూడా ఈ విధంగా వేసుకొని ఎలా వేసుకున్నారో కామెంట్ పెట్టండి.